Thank you. And గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా నా కృతజ్ఞతలు. వారు ఇక్కడ రావడం, వారి సహకారము, వారి కోఆపరేషన్ కూడా ఉంటేనే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతాం. So I thank you also for coming today. Thank you. గౌరవనీయులు శ్రీ చిన్నారెడ్డి గారు మరియు గౌరవ అలంపూర్ శాసనసభ్యులు వారు విజయుడు గారు మరియు chairman Gadwal temple trust committee Shri Nageshwar Reddy గారు మరియు adviser department of endowment Shri Govinda Hari గారు, వచ్చినటువంటి ప్రముఖులు మరియు ఆ డిపార్ట్మెంట్ అధికారులు అందరికీ కూడా నమస్కారం. నేను ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే ముఖ్యంగా మనం ఈరోజు డిస్కషన్ చేయాల్సింది వారి వైభవాన్ని, పునర్వైభవాన్ని మనం ఎట్లా తీసుకురావాలి అనేది ఒక మాస్టర్ ప్లాన్ డిస్కషన్ మనం చాలా క్షుణ్ణంగా ఈరోజు డిస్కషన్ చేయడానికి మనం అందరం ఇక్కడ వచ్చాము. మరియు సారేమో నా పేరు తీసుకున్నారు మన వైస్ చైర్మన్ గారు, కానీ ముఖ్యంగా వారి పాత్రనే చాలా ముఖ్యము. వారు చొరవతో సుమారు ఒక మూడు నాలుగు మీటింగ్లు ఎంతవరకు అయ్యింది. వారి మనసులో స్పష్టంగా ఉంది ఆ కోరిక అని నాకు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ ఐదో శక్తిపీఠానికి ఆ పునర్వైభవం అనేది మనం తీసుకురావాలని మరి కలెక్టర్ గారు కూడా అనుకూలంగా వారు కష్టపడి ఒక మూడు సార్లు ఇక్కడ మీటింగ్లు కూడా పెట్టడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లతో డిస్కషన్ జరిగింది. మరియు గోవిందహరి గారికి ఈ గుడితో చాలా పాత అనుభవం అనేది వారికి ఉంది. అమ్మవారి ప్రతిష్ట ఇప్పుడు ఉన్నటువంటి గర్భాలయంలో జరిగినప్పుడు కూడా వారు ఉన్నారు. వారి మనసులో కూడా అదే కోరిక ఉందని నాకు తెలుస్తుంది. తర్వాత మన సూర్యనారాయణ మూర్తి గారు కాన్సర్వేషన్ ఆర్కిటెక్ట్, వారి డాక్టరేటే ఈ గుడి మీదనే వారు చేశారు. ఇట్లా అందరికీ వ్యక్తిగతంగా కూడా అమ్మవారితో ఒక రిలేషన్షిప్, ఒక అనుభవం అనేది ఉంది. అందరి మనసులో కూడా ఖచ్చితంగా ఈ గుడికి మనము ఇంతవరకు ఆ పూర్తి వైభవం రాలేదు అని ఒక ఆలోచనతో ప్రభుత్వము ఖచ్చితంగా తీసుకురావాలనే ఒక కోరికతోనే మన చిన్నారెడ్డి గారు అందరినీ ముందుకు తీసుకొని వెళ్ళి వారి లీడర్షిప్లో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాము. మరి వారు ప్లానింగ్ బోర్డులో కూడా వైస్ చైర్మన్ కాబట్టి మనకి నిధులకి కూడా ఎక్కడ కొరత ఉండదు. మళ్ళీ మేము ఏం చూసామంటే డోనర్స్ ఎంతో మంది కూడా ముందుకు వస్తున్నారు. మనం గుడి మాస్టర్ ప్లాన్ పూర్తి స్థాయిలో చేస్తే ఎంతో మంది డోనర్స్ కూడా ఆ మాస్టర్ ప్లాన్లో కొన్ని ఐటమ్స్ ముందుకు తీసుకొని వెళ్ళడానికి వారు కూడా ముందుకు వచ్చి డోనర్స్ అనేది కూడా డబ్బు ఖచ్చితంగా మనకి ఇస్తారు. తర్వాత ఈరోజు మనకు అదృష్టశాలి.
Archaeological Survey of India నుంచి, రీజనల్ ఆఫీస్ నుంచి కూడా అధికారులు వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళ కోఆపరేషన్తోనే మనము improved restoration of the temple and modifications మనం చేయగలుగుతాం. సో వాళ్ళ సహకారం కూడా నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. తర్వాత స్టేట్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ ఉన్నారు. స్టేట్ మ్యూజియం అనేది ఇక్కడ యాక్చువల్లీ పాత పురాతనమైనటువంటి మ్యూజియం. ఆ మ్యూజియంని కూడా మనం పూర్వవైభవానికి తీసుకురావాలి. ఇక్కడ ఎన్నో పాత విగ్రహాలు అనేది మనకి సుమారు ఏడో శతాబ్ది నుంచి అండ్ తొమ్మిదో శతాబ్ది నుంచి కూడా ఉన్నాయి. అసలు ఇట్లాంటి అద్భుతమైన సైట్ మనకి ఎక్కడ కూడా లేదు. Both spiritual and historical significance ఉన్నటువంటి సైట్ ఈ అలంపూరు దేవాలయం. కాబట్టి అన్ని రకాలుగా అన్ని కోణాల నుంచి కూడా మనం అభివృద్ధి అనేది మనం చేయాలి అని ఒక కోరికతో ఈరోజు మీటింగ్ ఇక్కడ పెట్టినాము. It is for detailed discussion. I encourage everybody to participate and give us your suggestions. ఇది అయిన తర్వాత మళ్ళీ రాష్ట్ర స్థాయిలో మా మంత్రివర్యుల దగ్గర ఫైనల్ డిస్కషన్, తర్వాత ముఖ్యమంత్రుల దగ్గర కూడా చేసి మాస్టర్ ప్లాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే కార్యక్రమం అనేది మేము చేస్తాము. మళ్ళీ మనకి కృష్ణా పుష్కరాలు కూడా రెండు వేల ఇరవై ఏడులో, ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో వస్తుంది.
ఇరవై ఎనిమిది ఇరవై.
సో కృష్ణా పుష్కరానికి మనం ఇది కూడా ఒక long term three year plan. పూర్తి స్థాయిలో ఆ కృష్ణా పుష్కరాలు మనకి ఇక్కడ జరిపే ముందు అన్ని రకాలుగా అమ్మవారి వైభవాన్ని మనం తీర్చిదిద్దేటట్టు కార్యక్రమము ప్రభుత్వము ముందుకు తీసుకొని వెళ్తుంది. సో ఈ వర్డ్స్తో ముగించుకుంటూ కలెక్టర్ గారికి ఇంకా I hand over the mic to him to take forward the program. Thank you. And గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మా కృతజ్ఞతలు. వారు ఇక్కడ రావడం, వారి సహకారము, వారి కోఆపరేషన్ కూడా ఉంటేనే ఇది కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతాం. So I thank you also for coming today. Thank you.